మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి ఆదేశాల అనుసారము, అదేవిధంగా ఈరోజు ఎల్ఎస్ఎం వన్ నుండి ఏదైతే విఠలాపూర్ గ్రామానికి గతంలో ఈ యొక్క గ్రామానికి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నీళ్ళు రావడం జరిగింది. ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ కొద్దిగా రావడం లేదు కాబట్టి వారందరూ ప్రత్యేక చొరవతోటి మంత్రి సారు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సారు ప్రత్యేక దృష్టి అంటే ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా ఆయన జేబుగుంట సొంత డబ్బులతోటి ఏదైతే భూమి మీద రైతులు ఉన్నారో వాళ్ళని సముదాయించి చెప్పి వాళ్ళకి చేయించుకుంటూ సొంత డబ్బులతోటి పైప్ లైన్ వేయిస్తా అని జేసీబీ ఖర్చులు పెట్టుకొని సారు చేయిస్తుండు. అంటే ఆ కష్టాన్ని గవర్నమెంట్ పట్టించుకోవాలి. మన మంత్రివర్యులు గవర్నమెంట్ ఉన్నా లేకున్నా అన్న రైతులే కావాలి. తెల్లారితే పొద్దుతే రైతుల జపమే చేస్తుంటాడు. ఆ ఉద్దేశం కొద్దీ ఇలా రైతులు వందలాది మంది ఇలా గంగాపూరు విఠలాపూర్ గ్రామం నుంచి వచ్చి ఈ కాలువ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కాలువ ఎల్ఎస్ఏ వన్ నుంచి పోయినట్టయితే మా యొక్క కాన్స్టిట్యున్సీ చిలకలపల్లి ఎల్లాయపల్లి గ్రామ పంచాయతీలకు ఏదైతే రంగయ్యపల్లి కొత్తపల్లి గ్రామానికి సుతా పోవడం జరుగుతాయి ఈ నీళ్లు. అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు దాదాపు ఒక వెయ్యి రెండు వేల ఎకరాల పొలం పారి అంటే సస్యశ్యామలంగా ఏర్పడుతుంది ఈ యొక్క ఈ కాలువ. అంటే ఇదే కాలువ కాకుండా ఎల్ఎస్ఎం ఫైవ్ కాలువ మొన్ననే అంటే ఒక వారం రోజుల క్రితం యాటరాజును సముదాయం చెప్పి ఆ కాలువను పూర్తి చేయడం ఒక అంటే ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి అయింది. అది ఒక రెండు మూడు రోజులు అది పూర్తి అవుతుంది. ఆ కాలువ పూర్తయినట్టయితే ఆ బిక్కబండ, కొండగలకుంట, కమర్లపల్లి, జాల్జెరువు సుత పోవడం జరుగుతుంది. అంటే ఒక మన సారుకున్నటువంటి ప్రేమ మన రైతుల మీద ఏ విధంగా ఉన్నదో మనకు అర్థం కావాలి. మనం సుధా తిన్న రేవు తలవాలి. ఆ రేవు తలుస్తాం కాబట్టి మనకు అన్నం పుడుతుంది. మన అందరం కలిసి హరీష్ అన్నకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ సర్పంచ్ నవీన్ గారు, మన యూత్ అధ్యక్షుడు వేణు గారు, అదేవిధంగా జంగిడి సీనన్న గారు మరియు రైతులందరూ వచ్చి పాలాభిషేకం చేయడము మాకు ఈ రోజు సంతోషకరమైన విషయము. ఎప్పుడు మేమందరము సారంబడి ఉంటామని ఈ రైతులు చెప్పడం చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ రోజు చాలా పండుగ వాతావరణం ఏర్పడింది. సంక్రాంతి పండుగ ఇంకా రెండు మూడు రోజులు ఉంది. అయినా ఈ రోజు ఈ విట్లపూర్ రైతులకు, గంగపూర్ రైతులకు, మా కింద ఉన్నటువంటి ఆ రైతులకు సుధా ఈ రోజే పండుగ రోజు లెక్క అనిపిస్తుంది. మేము ఎప్పుడు హరీష్ అన్నంబడి ఉంటున్నామని చెప్పడం జరిగింది. మీకు ఏ కష్టం వచ్చినా సారు ముందుండి మిమ్మల్ని నడిపించి మీ కష్టాల్లో పాలుపంచుకొని మీకు అందరికీ సుఖ సంతాలు సంతోషాలు కలగాలని సారు కోరుతుండు. అదేవిధంగా ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగ ఉద్యోగస్తులకు తెలియజేయనిది ఏమనగా అంటే మా యొక్క చిలకలపల్లి మన రంగేపల్లి రైతులు ఇదే కాలువ గుంట పోతుంది కాబట్టి మీరు అంటే మిమ్మల్ని ఏం చేస్తున్నట్టే మా యొక్క మంత్రివారు మా యొక్క మాజీ మంత్రి వాళ్ళు సారు చెప్పిన మాటలు ఏం మాకు ఏం చెప్పడం జరిగిందంటే మీ దగ్గర నుండి చేంజ్ చెప్తాన్నారు. మీ యొక్క ప్రోద్బలంతో మా సారు ప్రోద్బలంతో మా యొక్క రైతులకు నీళ్ళు వచ్చి మా కష్టాలు తీరుతాయి. మా రైతుల తరపున మా పక్షాన తరపున మా కాలువ సుత ఏదైతే ఎల్ఎస్ఏ వాళ్ళకి ఆ రంగేపల్లికి పోయి ఉందో అది త్వరలో చేస్తారని ఆశిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు మా గ్రామంలో ఎల్ఎస్ఎం వన్ పనులు మొదలుపెట్టడం, ప్రారంభించడం మాకు ఎంతో, మా గ్రామ రైతులకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మా ఊరికి ఇప్పటికే డెబ్బై శాతం వరకు గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న డెబ్బై శాతం వరకు వర్క్ కంప్లీట్ చేసి రైతులందరికీ డెబ్బై శాతం వరకు నీళ్ళు అందివ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంకా థర్టీ పర్సెంట్ పెండింగ్ ఉందంటే సంవత్సరం నుంచి తానే ప్రభుత్వం పోయిందని చాలా రకాలుగా బాధపడ్డాడు. బాధపడ్డ ఆ ముప్పై శాతం అయితే విట్లాపూర్ హండ్రెడ్ పర్సెంట్ సస్యశ్యామలం అవుతుంది, రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రైతులు కూడా దూరం నుంచి మోటార్లు వేసుకోమని చెప్పిండు. అక్కడ రైతులకు కూడా మోటార్లకు ట్రాన్స్ఫార్మర్లు తక్కువ ఉంటే కూడా ఒకటి రెండు అందించి రైతులకు కాలువ నుంచి కూడా మోటార్లు వేసుకుపోయే సదుపాయం కల్పించిండు. ఆ తిప్పలు కూడా లేకుండా ఇప్పుడు మేము వేచి చూస్తున్న కాలువను ఇప్పుడు ప్రారంభించి మా రైతుల కళ్ళల్లా మరియు వాళ్ళ ముఖంలో ఆనందాన్ని నింపి నింపినందుకు గౌరవ మంత్రి గారికి ప్రత్యేకంగా మా గ్రామ ప్రజల నుంచి, మా ఏనకింది రైతుల నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏనకింద భాగం అంటారు దీన్ని. దీని ద్వారా చిలకలపల్లెకు మరియు కొత్తపల్లెకు, కాసారంపల్లెకు, రంగేపల్లెకు వాటర్ అందుతాయి. ఆ గ్రామ రైతులు కూడా అతి తొందరలో పదిహేను ఇరవై రోజుల్లో ఇప్పుడు కాలువ ఇడుచుడుతోనే వాళ్ళ చేన వాళ్ళ చేనులలో కూడా నీళ్లు వారుతాయి. వాళ్ళు కూడా గౌరవ మంత్రికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. నీళ్ళు ఇడిచిన రోజు కూడా ఇక్కడ పెద్ద పండుగ చేసుకొని ఇక్కడనే అవసరం అనుకుంటే భోజనాలు కూడా వండుకొని ఎంతో సార్కి కూడా మళ్ళీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ రోజు మాత్రం మా గ్రామ రైతులకు, మా ఏనకింది రైతులకు చాలా సంతోషమైన విషయమని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.